సింపుల్గా రాజకీయ విధానంలో డైవర్షన్ పాలిటిక్స్ అన్నమాట ఇవన్నీ. ఏంటి అంటే ఏదో రకంగా తప్పు వేసేయాలి మీద, ఖాళీగా ఉన్నారు కదా, ఆల్రెడీ నాలుగు రకరకాలుగా అభివృద్ధి ఎలాగో మనం ఆపేసాం, దాని మీద ఎలాగో ఇది వెళ్ళిపోతుంది, ఇది కూడా వేసేస్తే పడి ఉంటుంది. ఏంటి పేకాట క్లబ్బులు అనేది? నేను ఏమన్నా సంతకాలు పెట్టి లేకపోతే ఎవరైనా దీనికి ఏమన్నా ఇచ్చి తీసుకొచ్చారా అండి? నాకు అర్థం కాదు. ప్రజలు కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సింది ఉంది. ఎవరు పడితే ఏది పడితే అది రాసేస్తున్నాడు, సవాళ్ళు ఇసిరేస్తున్నాడు. మాట్లాడితే ఇతనికి ఒక విధానం కూడా ఎలా ఉంటదంటే, మాట్లాడితే మా కుటుంబం ఇంక ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు ఇతను. నాకు అర్థం కాదు. పక్కన ఉన్న ఇద్దరు ముగ్గురు పెద్ద వ్యక్తులు ఉంటారు. మొన్న నాకు నేను ఒక మాట మాట్లాడానని చెప్పి మా మంత్రి గారిని మీరు అలా ఎలా అనేస్తారు అంట. ఎవడైనా మర్యాద ఇచ్చి పుచ్చుకుంటే మర్యాద నిలబడుతుంది. ఇతనికి నోరు అడ్డు అదుపు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఒక శాసనసభ్యుడైన గౌరవం కూడా లేదు ఇతనికి. నేను ఒక ఏ ఎప్పుడు మాట్లాడినా ఆయన కుటుంబంలో ఆయన అతను వాళ్ళ బిడ్డను కానీ వాళ్ళ వైఫ్ని కానీ తండ్రిని కానీ తల్లిని కానీ ఏ రోజు కూడా తప్పుగా మాట్లాడింది లేదు. మీరు పాత్రికేయ మిత్రులు ఎంతమందిని ఉన్నప్పుడు కూడా ఎంత చులకనగా ఒక శాసనసభ్యుని కాదు ఒక మనిషిని కూడా మనం మాట్లాడం. అలాంటి వ్యక్తి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటూ పోతుంటే ఎవరు ఊరుకునేదండి? యానం ప్రజలందరూ ప్రతిదీ గమనిస్తూనే ఉన్నారు. ఇదే వ్యక్తి రేజెన్సీ సుమారు ఆయన వచ్చి ఎన్ని ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి ఆయన మొదలు పెట్టినప్పుడు దాన్ని ఆపడానికి నువ్వే చూస్తున్నావు. ఆయన ప్రెస్ మీట్ పెడతారు, ఇంకొక కొన్ని రోజులు పెడతాను స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది కదా. దేనికి రేజెన్సీ ఆగింది, ఎందుకు వెళ్ళిపోతుంది, ఎందుకు నువ్వు అడ్డుపడ్డావు, ఇలాంటివన్నీ నువ్వు మాట్లాడింది లేదు. ఇరవై ఐదు సంవత్సరాల పాలనలో సుమారు పీడబ్ల్యూడికి పదిహేను వందల కోట్ల రూపాయలు వచ్చింది. ఐదు వందల కోట్ల రూపాయల అభివృద్ధి కూడా యానం నోచుకోలేదు. పోనీ నేను ఒక శాసనసభ్యుడిని కొత్తగా వచ్చాను, నేను మాట్లాడుతున్నాను. నిన్న మాజీ ముఖ్యమంత్రి గారు వైద్యలింగం గారు ప్రజెంట్ ఎంపీ, ఆయన నోటితో ఆయన యానానికి ఏం చేశాడు అతను, యానం అనేది ఏమీ లేదు, నేను వచ్చి అభివృద్ధి చేశాను అనట్లేదండి. కానీ కేవలం నేను మంచిని మంచే జరగాలి, మంచికి ఏ రకంగా పబ్లిక్ ఏ రకంగా తప్పు జరగకూడదు, చెడుని ఆపగలుగుతున్నాము అంతే తప్ప ఇతను ఇచ్చిన సవాలుకి ఎప్పుడు కూడా పూర్తిగా సిద్ధమండి. ఏ రకంగా రమ్మంటారు రమ్మని. ఎందుకంటే ప్రజలకి ఏం చేసినా ఏం చేయాల్సి వచ్చినా కూడా మేమేమైతే హామీలు ఇచ్చామో ప్రభుత్వం పూర్తిగా సహకరించిందా? ఈ రోజుకి ఒక శాసనసభ్యుడిగా చెప్తున్నాను, ఎమ్మెల్యేకి ఒక ఆఫీస్ ఇవ్వలేదు సార్ ఈ గవర్నమెంట్, దానికి ఇది లేదు. ఒక ప్రోటోకాల్ మెయింటెనెన్స్ ఎక్కడ ఉంది చెప్పండి? అతనికి ఒక పదవి లేదు. ఒక ప్రోటోకాల్ ఇచ్చినప్పుడు ఎంతమంది పాత్రికేయ మిత్రులు ఐ నాలుగైదు రోజులు ధర్నా చేశాను నేను. ఆ రోజు మీరు అడిగిన మంత్రులు వచ్చారు, గవర్నర్ గారు మాట్లాడారు, అందరూ కూడా ఉన్నారు. మీరు పాత్రికేయ పనులు ఇలా చిటికలో మీరు నిమ్మరసం తాగేస్తే అయిపోతాయి. నాలుగు రోజులు ఇంకో ఇంకో చస్తే చచ్చింది నా రోజును కూడా ఇంకొక ఐదు రోజులు ఉందిను, కానీ అయిపోతాయి. వచ్చి క్యాబరే డాన్సులకి వీటికి లేకపోతే ఫంక్షన్లకి వచ్చి సీఎం గారు వెళ్ళిపోతారు. నేను మాత్రం నాలుగు రోజులు తిన్నం మానేసి నేను అన్ని పనులు అడిగాను. ఆ పనులు ఈ రోజు వరకు జరిగినాయా చెప్పండి ఎవరైనా కూడా? ఏది కూడా లేదు. నేను ఒక శాసనసభ్యుడిగా ఒక రెండు నెలల కాలం నుంచి ఈ క్షణం కూడా నేను మాట్లా మా వైఫ్ ప్రెగ్నెంట్గా ఉన్నారు. నేను నాకు పనిలో నేను తిరుగుతుంటే నేను ఆవిడ్ని చూసుకోవడం ఉంటుంది, ఒక పక్కన యానంలో ఇది ఉంటుంది, అన్ని రకాలుగా కూడా నేను నా తాపత్రయం అంటే ఆ నువ్వు ఎక్కడికి వెళ్ళావు నాకు తెలుసు, ఆ నేను మరి నా మనకులా చిన్న ఇల్లు తమరిలాగా పెద్ద ఇల్లు అన్ని అన్ని చోట్ల అన్ని బొక్కలు పెట్టుకోలేదండి. మేము మాకు కుటుంబం ఉన్నది, మేము అన్ని కూడా నీట్గా ఎలా వ్యవహరించుకోవాలని. రాజకీయంగా ఏంటి అంటే ప్రత్యర్థులు ఒక గౌరవం ఇస్తారు ఒక కుటుంబానికి. ఇంట్లో ఇంట్లో మీ ఇంట్లో ఫంక్షన్ జరిగితేనే మా ఇంట్లో బాధ వస్తేనే పంచుకునేలా ఉండాలి రాజకీయం అనేది. ఏ పక్కన ఉన్న శాసనసభ్యులు ఎవరు అలా లేరా? యానం వచ్చేటప్పటికి ఒక శత్రుత్వం, వాళ్ళ ఇంట్లో గొడవలు మా ఇంట్లో గొడవలు ఏంటి నాకు నీ ఏదో కొత్త కొత్తగా నువ్వు నా కాళ్ళు పట్టుకున్నావో లేకపోతే రేజెన్సీ నాయుడు గారు కాళ్ళు దగ్గర కూర్చున్నావో అని మాట్లాడు. నాకు అర్థం కాదు. ఎనభై నాలుగు ఐదు ఎనభై ఐదు సంవత్సరాల వయసు అయింది. ఆ రోజు నిజంగా ఆయన దగ్గరికి వెళ్తే ఆయన నిజంగా ఒక నా బిడ్డ లాంటోడు నువ్వు, నీకు నిజంగా యానంకి అన్యాయం జరిగింది, ఎలక్షన్ డైవర్ట్ కాబట్టి నేను వచ్చాను అని చెప్పి చేతులు ఇలా పట్టుకుని ఆయన మాట్లాడి అదే అంతే తప్ప నిజంగా నేను దైవ సాక్షిగా నేను కాళ్ళు పట్టుకోవడానికి కూడా నేను సిద్ధమే. యానం పేరు బాగుపడుతుంది, యానం బాగుపడుతుంది అంటే దానికి కూడా నేను సిద్ధమే. ఆ ఎనభై సంవత్సరాల వయసు మీరు ఇది చెప్తున్నారు.